ఓం గం గణపతే నమః. నమస్తే అండి. నేను ఈరోజు ఈ వీడియోలో తిరుగులేని బ్రహ్మరాత దీని గురించి ఒక చిన్న కథ చెప్తానండి. కాశీలో ఒక వ్యాపారి ఉండేవాడండి. ఆయన నిత్యకృత్యం ఏంటంటే ప్రతిరోజు గంగానదికి వెళ్ళి స్నానం చేసి, తెల్లవారుజామునే స్నానం చేసి సంధ్యావందన కార్యక్రమాలు అవన్నీ ముగించుకొని శివ సాన్నిధ్యానికి వెళ్ళి శివుని దర్శించుకొని మళ్ళీ ఇంటికి వెళ్ళి ఆయన వ్యాపారం ఆయన చేసుకుంటూ ఉండేవాడు. అయితే ఈ వ్యాపారి యొక్క ప్రత్యేకత ఏంటంటే ఆయన ఎదుటి వారి ముఖము చూసి వా బ్రహ్మ రాసిన రాత చదివే విద్య తెలుసుకున్నాడు, తెలుసండి ఆయనకి. ఒకనాడు ఆయన ప్రతిరోజులాగానే గంగానదికి దగ్గరికి వెళ్ళి స్నానం చేసి తిరిగి స్వామి సన్నిధికి వెళ్ళటానికి మర్రి చెట్టు కింద నుంచి వస్తుంటాడనమాట. గంగానది ఒడ్డున మర్రి చెట్టు ఉంది. ఆ మర్రి చెట్టు కింద నుంచి వస్తుంటే ఆయన కాలికి ఒక పుర్రె తగులుతుందనమాట. దానిని చూసి ఆ వ్యాపారి, ఛీ వెధవ పుర్రె ఇప్పుడే తగలాలా, మళ్ళీ స్నానం చేయాలి నేను అనుకుంటూ పుర్రెని కాలితో తన్నబోయాడు. పుర్రె తళుక్కుమని మెరిసింది. అది చూసి ఇప్పుడు ఇదేంటి ఇంత తళుక్కుమని మెరుస్తుంది, అసలు దీని తలరాత ఏంటో చూద్దామని చేతిలోకి తీసుకున్నాడనమాట. తీసుకొని చదివాడు. ఆ పుర్రె వీడు జీవితాంతం కష్టపడతాడు, చిన్నప్పుడు తల్లిదండ్రులు చివాట్లు పెట్టారు, బ బడిలో పంతుళ్ళు కొట్టారు, పెళ్ళయ్యాక పెళ్ళాం తిట్టింది, పిల్లలు పెద్దయ్యాక ఇంట్లో నుండి తన్ని గెంటేశారు. ప్రతి క్షణం ఎవరో ఒకరు ఏదో ఒకటి అంటూనే ఉండేవారట అతన్ని. డబ్బు కూడా ఆయన దగ్గర నిలవదట. ఎవరైనా దయతలిచి ఇచ్చినా ఆయన దగ్గర డబ్బులు నిలిచేది కాదట, పోతుందట. బ్రతికినంత కాలం పాపం ఆయన కష్టపడి పడి పడి చచ్చిపోయాట. వీడు చచ్చిన ఐదు వందల సంవత్సరాలకి వీడి పుర్రె ఒక స్త్రీ చేతిలో అవమానం పాలై మోక్షం పొందుతుంది అని ఆ పుర్రె మీద బ్రహ్మ తలరాత రాసి ఉందన్నమాట. అది చదివి ఆ వ్యాపారి, బ్రతికుండగా అవమానం ఉంటుంది కానీ చనిపోయి పుర్రెగా ఉంటే ఏం అవమానం ఉంటుంది అని ఆయన అనుకుంటాడనమాట. కానీ చచ్చాక కూడా పుర్రెగా అవమానం ఏంటి, బ్రహ్మకి అసలు బుర్ర ఉందా అని అని అనుకుంటాడనమాట. ఆ పుర్రెను ఇసిరివేయబోయి అసలు ఆ అవమానం ఎలా జరుగుతుందో చూడాలనుకుని దగ్గరలో ఉన్న మర్రి చెట్టు త్వరలో ఆ పుర్రెను దాచాడనమాట. నిత్యం స్నానం చేసి చేసే ముందు ఆ మర్రి చెట్టు త్వరలో ఉన్న పుర్రెను చూసి పలకరించి వెళ్ళేవాడు. ఇలా కొన్నాళ్ళు గడిచినాయన్నమాట. తర్వాత ఆ వ్యాపారి బంధువుల ఇంట్లో వివాహం ఒకటి. పది రోజుల పాటు ఆ వివాహ మహోత్సవాల్లో పాల్గొనటానికి ఈయన వ్యాపారి వెళ్ళాడనమాట. ఎప్పట్లాగానే స్నానానికి వెళ్తూ పది రోజుల తర్వాత తిరిగి వచ్చాడు. ఎప్పట్లాగానే స్నానానికి వెళ్తూ పుర్రె సంగతి గుర్తుకొచ్చి మర్రి చెట్టు దగ్గరికి వెళ్ళి తొర్రలో ఉన్న పుర్రె కోసం చూస్తే అది కనపడలేదనమాట. వెతికాడు, దొరకలేదు. మర్రి చెట్టు త్వరలో దాచిన పుర్రె ఏమైపోయింది అని అనుకుంటూ స్నానం సంధ్యావందనం చేస్తూ ఉన్నాడు. కానీ మనసు మాత్రం పుర్రె మీదే ఉంది. చేశామంటే చేశామన్నట్టు నిత్యకృత్యాలు చేస్తూ ఉండగా ఇది ఇదంతా వాళ్ళ భార్య గమనిస్తూ ఉందన్నమాట. మీరెందుకు ఇలా ఉన్నారో నాకు తెలుసులేండి అని అంటుందన్నమాట. ఒసే పిచ్చి మొహమా, ఏం తెలుసు నీకు అని అన్నాడు. దానికి అత అతని భార్య ఏమందంటే, మీరు ఆలోచించేది మీ రెండో భార్య చనిపోతే మర్చిపోలేక మరీ త్వరలో దాచిపెట్టిన ఆవిడ పుర్రె గురించి కదా అని అంటుందన్నమాట. ఆ సంగతి నాకు ఎలా తెలిసింది అనుకుంటున్నారా? మీరు రోజు ఆ మర్రి చెట్లు త్వరలో పుర్రెని చూస్తున్నారని జనాలు చెప్పుకుంటున్నారులే అని భార్య అందంట. ఓహో, ఇంతకీ ఏం చేశావేంటి దాన్ని అని అడుగుతాడు భార్యని. అది నా సవతి పుర్రె అని తెలిసి కోపం పట్టలేక ఇంటికి తీసుకొచ్చి వేడి నీళ్ళు మరగబెట్టి దాని మీద పోసాను. సలసల కాగే నూనె కూడా గుమ్మరించాను. అప్పటికి నాకు కసి తీరక కారం కూడా చల్లాను. అయినా కోపం తీరక రోట్లో వేసి రోకల బండతోటి పచ్చడి కింద కొట్టి పిండి పిండి చేసి గంగలో కలిపాను అంది. భార్య చెప్పింది విని అతడు విస్తుపోయి అంత క్రితం జరిగిన అంతా చెప్పాడు. ఓసే వెర్రి మొహమా, అది నా పెళ్ళాం కాదే, చచ్చా కూడా పుర్రె అవమానం పాలై మోక్షం పొందుతుందని ఆ పుర్రె ముఖం మీద రాసి ఉంది. అది ఎలా నిజమవుతుందో చూద్దామని నేను ఆ మర్రి చెట్టు తొర్రలో ఉంచాను. ఇదిగో నీ వల్ల అవమానం పాలై గంగలో కలిసి మోక్షం పొందింది. గంగలో కలిస్తే మోక్షమే కదా అని భార్యతో అన్నాడనమాట. ఆ విధంగా బ్రహ్మ రాసిన రాత నిజమైంది. సర్వే జన సుఖినో భవంతు.